హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. టైం వచ్చేసి అయితే 10 అవుతుంది. సో ఇవాళ డేట్ వచ్చేసి ఇవాళ బుధవారం అనమాట, సారీ గురువారం అనమాట. 5th September 5th అనమాట వ్లాగ్ వచ్చేసి. సో మార్నింగ్ ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారు. ఆమె స్కూల్ వెళ్ళిపోయింది, అలాగే మా ఆయన వచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా నేను కూడా వెళ్ళాను అనమాట వాళ్ళతో పాటు, ఫ్లవర్స్ తెచ్చుకుందాం అనేసి. ఇంకా ఎల్లుండి గణేష్ చతుర్థి కదా, సో మనకు ఫ్లవర్స్ కొంచెం మార్నింగ్ వెళ్తే దొరుకుతాయేమో. ఆల్రెడీ నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు జనాలు తెంపుకోవడం ఫ్లవర్స్ అనేవి. ఇక దొరకవు కదా పండుగ అనేసానంటే ముందు నుంచే రెడీ అవుతూ ఉంటారు జనాలు, తెంపుకుంటూ ఉంటారు. పూల కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది ఇక్కడైతే. ఎన్ని వస్తలేవు, చటాకు 50 రూపీస్ అంటున్నారు, ఒక 10 వస్తే అయ్యే ఎక్కువ. నేను ఆల్రెడీ మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నా కాబట్టి కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి. రోజ్ ఫ్లవర్స్ ఒక్కటే కొంచెం బాగాలేవు, చామంతులు బాగానే ఉన్నాయి. సో అలాగే నెక్స్ట్ ఒక పూజ చేసుకుందాం అనేసి అనుకున్నా. అయితే ఫ్రైడే తదియ కదా, రేపు మాకు నోము ఉంటుంది అనమాట, తదియ నోము. సో నోము కోసం ఇంకా అలాగే మన దీపవర్ణన చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఒకటే డే, వన్ డే చేద్దాం అనేసి, ఫ్లవర్స్ ఉన్నాయి కదా చాలా అనేసి ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు పెట్టేసి చేసుకుంటాను అనమాట. 3 రకాలైతే 3, 5 రకాలైతే 5, లేదంటే 9, ఇంకా ఎక్కువ ఉంటే కూడా 9 వరకే చేస్తారనుకుంటా. 9 సార్లు చదవాలనేసి అంటారు కదా, ఒక్కటే రోజు చేద్దామనేసి అనుకుంటాను. ప్రతి వీక్ అంటే నాకు కుదరదు, ఇంకా వీళ్ళు స్కూల్కు హడావిడే ఉంటుంది అనమాట. ఫ్లవర్స్ కూడా దొరకవు అనమాట నాకు. 9 రకాలు అంటే ప్రతిసారి దొరకవు. యాక్చువల్గా అయితే 9 వీక్స్ చేస్తారు, ప్రతిసారి మనకు 9 టైమ్స్ చదవడం అనమాట. ప్రతి వీక్ శుక్రవారం చేస్తారు కదా, చదివినప్పుడల్లా 9 సార్లు మణిదీపవర్ణ చదవాలి. అలాగే 9 రకాల పువ్వులు ఉండాలన్నమాట. అలాగే 9 వీక్స్ అంటే మనకు దొరకవు. ఇప్పుడు అంటే చాలా ఫ్లవర్స్ హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను కాబట్టి అవి ఇవి మనకు దొరికినాయి. మళ్ళీ 32 ఫ్లవర్స్, ఒక్కొక్క ఫ్లవర్ 32, 9 రకాలంటే మనకు దొరకవు అనమాట. అందుకే ఈసారి ఉన్నాయి. సో అందుకే ఒక వీక్ చేసుకుందాం అన్నట్టుగా అనుకుంటున్నాను. ఇంకా అలాగే ఇదిగోండి వచ్చేటప్పుడు ఫ్లవర్స్ అవన్నీ తెంపుకొని వచ్చాను. ఇంకా లెక్క పెట్టేసి దేని దానికి పెట్టేసామనుకోండి, రేపటి పని రేపే ఉంటుంది కదా, రేపు లెక్క పెట్టాలంటే అవ్వదు. ఆల్రెడీ కొన్ని లెక్క పెట్టేశాను, ఇంకా కొన్ని తీసుకొచ్చాను కదా కొన్ని రకాలు, అవి కూడా లెక్క పెట్టేసి పెట్టేసామనుకోండి రేపు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా వాళ్ళ నైట్ ఇప్పుడు బండలు తుడుచుకోవాలి, రేపు తదియనం కాబట్టి ఇంకా నైస్ ఈవినింగ్ కూడా కొంచెం ఒకసారి బయటికి వెళ్ళి కొన్ని ఫ్లవర్స్ అయితే తక్కువ అయ్యాయి, చామంతి పూలు కొన్ని కలర్స్ ఒక 7-8 తక్కువ అయ్యాయి, అవి కూడా తెచ్చుకోవాలి. నిన్న కూడా వెళ్ళాం మార్కెట్కు, వినాయక చవితి రోజుకి కావాల్సినవి కర్రీస్ అయినా పచ్చళ్ళు అయినా చేయాలి కదా, సో వాటి కోసం అనేసి వెళ్ళాము. ఒక బీరకాయ ఒకటి దొరికింది మాకు, పొట్లకాయ ఇంకా కింద ఓనర్ వాళ్ళు ఇచ్చారనమాట, దొరకలేదు లేదు ఇంక ఇచ్చారు. వనగాయ కూడా నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే అమ్ముతా ఉంటే తీసుకొచ్చాను. ఎన్ని ఇచ్చారో చూపిస్తాను. 10 రూపీస్కి. ఈ టైంలో మనకు దొరకట్లేవు కాబట్టి ఎంత ఇస్తే అంత ఒక 10 రూపీస్ అయితే తెచ్చుకున్నాను. రేపటికి కావాలి నాకు, ఎల్లుండికి కూడా కావాలి, సర్లే కొంచెం కొంచెం చేద్దాంలే అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఉత్తరే నాకు కూడా రేపటి కోసం కావాలి, ఉత్తరే నాకు, అది కూడా తీసుకొచ్చాను 10 రూపీస్ది.
సాయంత్రం వెళ్ళేసి ఇంకా మా ఆయన అయితే ఇవాళ తొందరగా రమ్మన్నాను. సాయంత్రం వెళ్ళేసి అయితే నేను ఇంకా ఏమంటారు మోదుగాకు మనము నోముకుంటాం కాబట్టి మోదుగాకు తీసుకొచ్చి ఇట్లా దొప్పలాగా కుట్టేసి 2 దొప్పలు అనమాట. ఒకటి నాకు, ఒకటేమో వచ్చిన వాళ్ళకి ఇవ్వనికి, 2 నోముకోవాలన్నమాట. సో అది ఇక రేపటి ప్రాసెస్ రేపు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఏమేమి ఫ్లవర్స్ తీసుకొచ్చాను అనేసి చూపిస్తాను మీకైతే. అన్నీ అయితే ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా పువ్వులే, సారీ ఈ పేపర్స్ అయితే వేసాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే ఇందులో పోసేద్దాము. పర్లేదు బాగానే దొరికినాయి. మార్నింగ్ వెళ్ళాను కాబట్టి చాలా దొరికాయి అన్నమాట. డిమాండ్ ఎక్కువ ఉందన్నమాట. నార్మల్ డేస్లో అయితే మనకు ఫ్లవర్స్ చాలా దొరుకుతాయి. ఇంకా మనకు ఫ్రైడేస్ టైంలో దొరకవు. మళ్ళీ ఫ్రైడేస్, ఇంకా కొందరు ఫ్రైడేస్ మండేస్ అని చేసుకుంటారు కదా, ఎక్కువ ఫ్రైడే టైంలోనే దొరకవు నాకు. నార్మల్ టైంలో దొరుకుతూ ఉంటాయి చాలా ఫ్లవర్స్. ఈసారి ఇవి కూడా దొరికాయి బాగానే నాకు, తీసుకొచ్చాను. వినాయకునికి ఇష్టం అనమాట ఈ ఫ్లవర్స్. సో ఇవి కూడా నాకు ఇక 32 చేసేసుకొని, అలాగే ఇదిగోండి ఇన్ని రకాలు దొరికాయి ఇవి కూడా. నెక్స్ట్ ఇందులో కూడా ఉన్నాయి కొన్ని. ఉత్తరే నాకు తీసుకొచ్చాను, ఇదిగోండి ఉత్తరే నాకు ఇవన్నీ ఉన్నాయన్నమాట. వనగాయ కూడా ఎన్ని ఇచ్చారు ఏందనేది చూపిస్తాను. 10 రూపీస్కి ఎన్ని రాలేదు అసలు, ఘోరం అసలు. ఒక్కటి కూడా ఎక్స్ట్రా ఇయ్యమంటే ఇయ్యట్లేదు అనమాట. దొరుకుతలేవు దొరుకుతలేవు అనేసి అంటున్నారు. నిన్న అంగడిలో అసలు యాక్చువల్గా అంగడికి వెళ్ళింది కూడా దానికోసమే, రేపటికి కావాలి కదా అన్నట్టుగా, కానీ దొరకలేదండి నాకు. అందుకే ఇంకా సర్లే మళ్ళీ మొన్న నయం అనుకున్నాను, ఎట్లా ఎట్లా అనేసి అనుకున్నాను, రేపు కంపల్సరీ కావాలి కదా అనేసి. తీసాక చూపిస్తానులేండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకా ఉత్తరే నాకు అనమాట. రేపటి కోసం కావాలి. పోగులు అయితే దారం అదే దండ చేతికి కట్టుకోనికైతే మనం పోగులు గిన పోసేసుకొని చేసుకోవాలి. అలాగే హోల్స్ లేకుండా చూడాలన్నమాట. హోల్స్ లేకుండా నాకు 16 16, నాకు 16, అలాగే వచ్చిన వాళ్ళకి 16, అలాగే స్నానం చేసేటప్పుడు ఆ బకెట్లో నీళ్ళలో వేసేసుకోవాలి 16. అలా నెక్స్ట్ వచ్చేసి వనకాయ చూడండి 10 రూపాయలకి ఇవి ఇచ్చిందనమాట. రేపటికి కావాలి, మళ్ళీ నాకు ఎల్లుండికి కూడా కావాలి కదా. కొంచెం మంచిగా ఉంది, కొన్ని మంచిగా లేవు. ఇంక ఇలా సగం రేపటికి చేసి సగం ఎల్లుండి చేస్తాం. మరి ఏం చేస్తాం, దొరుకుతలేదు కదా. ఒకవేళ ఇలా బయటకు వెళ్తాం కదా, దొరికితే కనుక తెచ్చుకుంటాను. ఇంకా అలాగే ఈ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను. శంకు పూలు 32 వెళ్తాయిలేండి. ఈ పూలు కూడా, ఈ పూలు ఒక 32 వెళ్తాయి. ఇంకా ఇవి పూలు 32 వెళ్తాయి. మరి ఇవి పెట్టచ్చో లేదో చూడాలి. మరి గన్నేరు పూలు దేవుడి దగ్గర అదే రేపు మన దీపవర్ణనకి కొన్ని పూలు పెట్టొచ్చు, కొన్ని పూలు పెట్టొద్దు అనేసి అంటారు. అలాగే మందార మొగ్గలు తెచ్చుకున్నాను. ఇలా వాటర్లో వేసామనుకోండి రేపటికి అవుతుంది. కాకపోతే ఇవన్నీ అన్నీ లేవులేండి, 32 లేవు. కాకపోతే మళ్ళీ సాయంత్రం అయితే నేను తెంపుతూ ఉంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చారు. ఇంటి వాళ్ళు కూడా మొగ్గలు తెంపుతూ ఉంటే తెంపనీయరు కదా, వాళ్ళకు కూడా అవసరమే కదా, పండగ కదా అందరికీ ఇప్పుడు. సో ఇంకా కొన్ని అయితే తెంపుకొచ్చాను, చూద్దాం సాయంత్రం వెళ్తే కనుక సాయంత్రం తెచ్చుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవి పువ్వులు నేను తీసుకొచ్చినవి.
ఇప్పుడు ఇవన్నీ సపరేట్ చేయాలి, దేని దానికి సపరేట్ చేసేసి పెట్టేద్దాము. ఇదిగోండి ఫైనల్లీ మొత్తం అయితే ఫ్లవర్స్ అన్నీ లెక్క పెట్టేసి అయితే పెట్టేశాను. రెగ్యులర్గా వాడడానికి కొన్ని ఉన్నాయి, అలాగే రేపటి కోసం అనేసి కొన్ని పెట్టేశాను. సో ఇన్ని రకాల పూలు అయితే అయినాయి నాకు, 9 రకాలు అయితే అవుతున్నాయి ఫ్లవర్స్. ఇంకా రేపు అన్నీ సెట్ చేసుకున్నాక మీకే తెలుస్తుంది కదా, నార్మల్గా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ చాలా ఉన్నాయి, 9 రకాలు అనేసి కాదు, ఈజీగా ఒక 11-12 రకాలు అయితే అనమాట నా దగ్గర. కాకపోతే 9 టైమ్స్ చదువుకునేసరికనే బోలెడంత టైం ఈజీగా ఒక 1 అవర్కి ఎక్కువనే పడుతుంది కదా మనకు. సో ఇంకా మళ్ళీ ఎప్పుడైనా చూద్దాము. ఇప్పుడైతే 9 రకాలతో చేసేసుకుంటాను అనమాట పూజ వచ్చేసి. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, బయట ఉన్నాయనుకోండి ఖరాబ్ అయిపోతాయి కదా. ఎండ వస్తుంది పర్లేదు, ఇవాళ అయితే వెదర్ అయితే బాగానే ఉంది. నిన్న కొంచెం చల్లగా ఉందిలే కానీ వర్షం ఏం పడలేదు, కానీ ఇవాళ ఎండ వస్తుంది అనమాట. బయట పెడితే ఖరాబ్ అయిపోతాయి కాబట్టి సో ఇవన్నీ ఇంకా లోపల పెట్టేసి నెక్స్ట్ ఈ ఉత్తరేనాకులు హోల్స్ లేకుండా ఇప్పుడు నేనైతే దారాలు ఏమంటారు దండలు కట్టాలన్నమాట. అదే చేతికి కట్టుకోనికి కట్టేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఇంకా నాకైతే టైం అయితే చూడండి 11 అవుతుంది. సో ఇదండి ఫ్లవర్స్ అయితే చాలా వరకు కొనుక్కొచ్చినాయి. ఇగో ఇవి ఈ చామంతులు, అలాగే ఈ రోజ్ ఫ్లవర్స్ చామంతులన్నీ కొనుక్కొచ్చినాయి. ఇంక ఈ శంకు పూలని, ఇక ఇవి మందార పూల మొగ్గలు వాటర్లో వేసేయాలి. ఈ కనకాంబరాలు ఒక 3-4 తక్కువ అయ్యాయండి. సో ఇంకా అవి సాయంత్రం వెళ్తాను కదా, 26 ఏమో ఉన్నాయి, సాయంత్రం వెళ్తా కదా మళ్ళీ మామిడి తీసుకోవడానికి, అప్పుడు తెచ్చుకుంటాను. ఈ ఫ్లవర్స్ కూడా అయినాయి, శంకు పూలు కూడా అయినాయి. అలాగే ఈ ఫ్లవర్స్ అన్నీ బయట తీసుకొచ్చినాయి అనమాట, తెంపుకొచ్చినాయి అనమాట. ఇవి కూడా గన్నేరు పూలు కూడా, గన్నేరు పూలు కూడా పెట్టొచ్చంట. మొగలి పువ్వులును బంతి పూలు అనేది దేవుడికి పెట్టకూడదు అనమాట. బంతిపూలు అనేది మనము దేవుడికి పెట్టకూడదు, డెకరేషన్ పర్పస్గానే యూజ్ చేసుకోవాలి. కానీ బంతిపూలు దేవుడికి అయితే అసలు ఏ దేవుడికి పెట్టకూడదు అనమాట. దొప్పలు అయితే అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకి. దొప్పలు కుట్టి కూడా ఇస్తారా? ఎంత? ఒకటే? ఒకటి 20 రూపాయలు దొప్పలు. రెండు రాదు 20 రూపాయలకు. పరిస్థితి ఇక ఉన్నాయి పూల దగ్గర మాల. ఇవి ఒక 35 ఇవ్వండి. ఎంత అవుతాయి?
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే పిండి అయితే పట్టించుకొచ్చామన్నమాట. ఇంకా రేపటి కోసం అలాగే వినాయక చవితి కోసం మడికి అంటే పట్టింది లేదనమాట. సో ఇంకా మనం రెగ్యులర్గా యూజ్ చేసేదంటే అది ఎంగిలైపోద్ది కదా, మనము వంటల దగ్గర అటు ఇటు అంటే మనం నీట్గానే పెట్టేసుకుంటాం లేండి, కానీ వంట చేసేటప్పుడు అది తాకుతూ ఉంటుంది మనకు కదా. సో దేవుడి రూమ్లో సపరేట్ పెట్టేసుకుంటా అనమాట కొంచెము అది. ఇంకా అలాగే ఇక్కడ ముత్యాలు తీసుకుందాం అనేసి షాప్కి వచ్చాము. ఫ్రెండ్స్ ఇదిగోండి టైం అయితే 9:30 అవుతుంది. సో ఇంకా ఫుడ్ తినడం అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే కిచెన్ క్లీనింగ్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇదైతే తీయక ఇక పెట్టిన కాంచెలు తీసుడు అవుతుంది అనమాట. 2 months అవుతుంది కదా తీసుకొచ్చి కూడా. సో ఇంకా ఇవైతే తీసేసి ఇగో కడుగుతున్నా. బౌల్ అయితే తోమడం అయిపోయింది. ఏది మాన్వి బయట పెట్టేశాను అనమాట. ఇంకా బయట ఇక్కడ గబ్బిలాలు ఉంటాయి కదా, కొంచెం గలీజ్ చేస్తే అందుకే ఇక కొంచెం అటు సైడు అది వేసాను. ఇంకా అలాగే తోడు కోసం అయితే పాలైతే ఎచ్చబెట్టి పెట్టేసాను అనమాట. కొంచెం ఆగమాగమే ఉంది కిచెను, అంతా సదరాలి. ఇదంతా అయిపోయినాక మళ్ళీ ఇల్లు కూడా తుడవాలి. అలాగే మామిడాకులు కూడా పెట్టేశామన్నమాట. మా ఆయన వచ్చేసి పెట్టేశాడు 2 మెయిన్ డోర్కు, అలాగే ఇక్కడ ఇంకో బెడ్రూమ్కు కొమ్మలు పెట్టాలి, దారం అయితే లేదు. అలాగే దేవుడిది వచ్చేసి ఇంకా రేపు స్నానం చేసినాక పెడదామనేసి ఆపేసామన్నమాట. చలో ఇంకా పని అయితే స్టార్ట్. ఇంకా ఫ్రెండ్స్ ఇదిగోండి టైం అయితే 11 అవుతుంది. సో మొత్తం క్లీనింగ్ అనేది అయిపోయింది. బండలు కూడా తుడిచేసాను అనమాట. మొత్తము అన్ని రూమ్స్ తుడవడము అయిపోయింది. అలాగే మామిడాకు కూడా అన్నిటికీ పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా స్నానం చేసేసి అయితే అంటే రేపు పూజ ఉంది కదా, సో దానికోసం కొన్ని సిద్ధం చేసేసుకున్నాను. రేపు అంటే అవ్వదు కదా, సో అందుకే ఇంకా దేవుడి రూమ్కి ఇక స్నానం చేశాను కదా, దేవుడి రూమ్కి కూడా పెట్టేశాను అనమాట. హాలు అంతా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. చూడండి టైం అయితే 11 అవుతుంది. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు, నేను కూడా పడుకోవాలి. బాత్రూమ్స్ కూడా క్లీన్ చేసేసాను ఇంకా నేను మొత్తం. ఇదిగోండి శారీ అలాగే రేపటి కోసం అయితే సిద్ధం చేసేసుకున్నాను అనమాట. అన్నీ క్లీనింగ్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే పడుకోవడమే. మార్నింగ్ లేవాలి కదా, మళ్ళీ మార్నింగ్ లేవాలంటే ఇప్పుడు పడుకోవాలి, ఓపిక లేదు అసలు. మళ్ళీ మార్నింగ్ లేస్తే ఒక 5కి లేసామనుకోండి అయిపోతుంది. మన దీపవర్ణన కొంచెం ఎట్లయినా టైం పడుతుంది కదా, ఎలాగూ ఈజీగా ఒక 1.5 అవర్ అయినా పడుతుంది అనమాట నాకు. మళ్ళీ నోమడము, ఇంట్లో పూజ చేయడం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇక్కడ ఒక దగ్గరనే పెట్టలేదు అనమాట మామిడాకులు అనేవి, దారం అనేది లేదు. కడితే బాగుండు, కట్టి పెట్టాలి, రేపు పెడదాంలేండి, ఉన్నది కదా మామిడాకు. సో ఇదండి చూడండి 11 అవుతుంది. సో ఇంక ఇప్పుడు నేను కూడా పడుకుంటా. ఓకే అండి, గుడ్ నైట్.